తండ్రైన దేవుడు మనకి వాక్యమై ఉండి ఆయన మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఈ ఆరాధన అయిన తర్వాత ఈ వాక్య కూడుకులోనికి ప్రభు మనల్ని నడిపించినాడు. మనము వాక్యం విందాం. వాక్యము నీరు లాంటిది. దేనికి నీరు చెప్పండి? ఆత్మకు నీరు. ఆత్మను కడిగేది నీరు, ఆత్మ యొక్క దాహాన్ని తీర్చేది నీరు. అంటే నీరు దేవుని వాక్యానికి చిహ్నం. నీరు దేవుని వాక్యానికి చిహ్నం. మనం పనులు చేస్తాం, అలసిపోతాం, అలసట పడతాం. మరి మన అలసట తీర్చేది ఎవరు? మన దేవుడు. మన అలసట తీర్చేది మన దేవుడై ఉన్నాడు. యెషయా గ్రంథంలో దీనికి సంబంధించిన ఒక వాక్య భాగంలో దేవుడు వాక్యం ఇలాగ రాయబడి నలభయో అధ్యాయము, యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ఒక వాక్య భాగం ఇలా రాయబడిన మాటగా మనం చూస్తున్నాం. చూడండి, ఇరవై ఎనిమిది నుండి చదువుకుందాం. యెషయా నలభై అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి. నీకు తెలియదా? నీవు వినలేదా? బోధిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. నిజంగా మనకు తెలుసు ఆయన గొప్ప దేవుడని, నిత్యుడగు దేవుడని. భూమి సూర్య చంద్ర నక్షత్రాదులను కలగజేసేది ఎవరు? ఆయనే. కాబట్టి ఈ ప్రపంచమునకు దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఈ లోకంలో దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆయన నిత్యుడగు దేవుడు. నిత్యుడగు దేవుడు అనే మాటకు అర్థం, ఒకప్పుడుకి ఈ సూర్యచంద్రులు ఉండవు, ఆయన ఉంటాడు. సృష్టిలో మనం కూడా ఉండం, ఆయన ఉంటాడు. ఆయన నిత్యుడగు దేవుడు. సృష్టికి ముందున్నవాడు, సృష్టిలో ఉన్నవాడు. ఆయన నిత్యుడగు దేవుడు. ఇంకేమని రాశాడు? ఆయన సొమ్మసిల్లడు. ఆయన ఏం చేయడండి? సొమ్మసిల్లడు, అలసట పడడని అర్థం, ఆయాసం రాదని అర్థం, దప్పికొనడని అర్థం. సొమ్మసిల్లడు, అలయడు అన్నాడు. ఎందుకు దేవునికింత మనకు లేని స్థితి ఎందుకుంది అంటే ఆయన దేవుడు ఆత్మ అన్నారు. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో దేవుడు ఆత్మ గనుక అన్నారు. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలన్న వచనం పూర్తిగా చెప్తుంటుండగా అందులో ఏమని రాయబడి ఉంది? దేవుడు ఆత్మ. మనమెవరము? మనం ఆత్మలమే, కానీ శరీరంలో ఉన్నాం. అర్థమైందండి? మనము అద్దింట్లో ఉంటుంటాం. అద్దిల్లు ఎంత కాలమైనా దాన్ని శుభ్రం చేస్తుంటాం కదా. నేను ఆల్రెడీ అద్దింట్లో ఉండి నేర్చుకుంటున్నాను కొన్ని పాఠాలు. శుభ్రంగా ఇల్లంతా కడిగేది, బూసులు దులిపేది, శుభ్రం చేసేది అంతా మనమే. కానీ ఒక రోజుకి ఓనర్ అయినా లేకపోతే మనకైనా ఇంట్రెస్ట్ లేకపోతాం, లేకపోతే వెళ్ళిపోమంటాం, ఏదో జరుగుతుంది. మనం ఏం చేస్తాం చెప్పండి? ఆ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతాం. ఓకే అండి. ఇప్పుడు మన శరీరం ఎలాంటిది చెప్పాలా? మన శరీరం ఎలాంటిది అంటే ఈ శరీరం, ఈ శరీరంలో ఉన్నాం. ఈ శరీరం ఎలాంటిది? ఇది అద్దిల్లే. ఎంత కడతావమ్మా? ఎంత అద్దె కడతావు? అయితే నాలుగు వేల ఐదు వందలు ఆ ఇంటికి, బిల్డింగ్కి. మరి ఇందులో ఉంటున్నావు అది ఇది దీనికి ఎంత? నేను ఒక టిక్ చెప్తాను. మోటార్ సైకిల్ నడిపేవారు, మోటార్ సైకిల్ నడుపుతున్నప్పుడు మనం అటు తిరిగి వచ్చి ఇటు తిరిగి వచ్చి దాంట్లో పెట్రోల్ వేస్తుంటుంటాం. అదేవిధంగా సేవింగ్ చేయండి, దాన్ని పొదుపు చేయండి, ఆ బ్యాంకులో వేయండి. దీనికి నాలుగు వందలు మూడు వందలు వేసి తిరిగి వస్తుంటాం, మళ్ళీ నాలుగు వందలు మూడు వందలు తిరిగి వస్తుంటాం. కనీసం వారానికి రెండు సార్లు అయినా బ్యాంకులో ఐదు వందలు వేసామంటే ఎంత డబ్బు వస్తుంది? మనకు తెలియకుండా కొన్ని లక్షల రూపాయలు ఒక మోటార్ సైకిల్ కలిగినటువంటి వారు దాంట్లో పెట్రోల్ కొరకు ఖర్చు చేస్తున్నాం. అలాగే ఈ శరీరంలో పుట్టిన నాటి నుండి చనిపోయేంత వరకు ఈ అద్దింటికి ఎంత డబ్బు కడుతున్నామో ఆ లెక్కేయలేనంత డబ్బు కదండి, లెక్కలేదు. అంత కోట్లాది రూపాయలు ఈ శరీరానికి ఖర్చు చేసి చివరికి వచ్చేటప్పటికి అద్దిల్లద్దిల్లే అన్నట్టుంది, అద్దిల్లద్దిల్లే అన్నట్టుంది కదండి. కాబట్టి పరదేశులము, యాత్రికులము, ఆ చివరికి వచ్చేటప్పటికి మనం ఎక్కడ చేరాలి? పరలోకం చేరాలి. అది శాశ్వతమైంది. ఈ భూమి మీద మనం అద్దింట్లో ఉన్నట్టు మనం ఈ శరీరాన్ని ధరించుకున్నాం. కానీ దేవుడు మాత్రం ఆత్మయున్నాడు, శరీరుడు కాదు. మనం కూడా ఒకప్పుడుకి ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మ శరీరాలతో ఉంటాం. అది శాశ్వతమైంది. అప్పుడు ఏముండదు? చెమట ఉండదు. అప్పుడు ఏముండదు? అలసట ఉండదు. ఆయన నిత్యుడగు దేవుడుగా ఉన్నాడు. మనం కూడా నిత్యంగానే ఉంటాం, నిరంతరం ఉంటాం.
ఆయనతో సమానంగా ఉంటాం, ఆయనలో జీవించే ఉంటాం. ఆయన నిత్యుడగు దేవుడని ఈ వచనంలో చూస్తున్నాం. చూడండి, మళ్ళా చూడండి, ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఇంకేం చదువుతున్నామండి? అలయడు, సొమ్మసిల్లడు. యాభై ఐదో కీర్తనలో యాభై ఐదో అధ్యాయంలో యాభై ఐదో అధ్యాయంలోనే ఎనిమిదో వచనం చూడండి. ఎనిమిదో వచనం యెషయా యాభై ఐదు ఎనిమిదిలో, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గములు కంటే నా మార్గములు, నా తలంపులు మీ తలంపులు కంటే నా తలంపులు అంత ఎత్తుగా. మనకి ఆయనకి సాటి కాదు. మనకు ఆయనకి సాటి కావు. కానీ ఆయన జ్ఞానమునకు మితి లేదు అని రాయబడి ఉంది. ఆయన జ్ఞానమును మనము శోధించడం అసాధ్యమని రాయబడి ఉంది. యెషయా నలభై అధ్యాయము ముప్పై ఇరవై తొమ్మిదో వచనంలోకి రండి. సొమ్మ చిల్లిన వారికి ఆయన ఏం చేస్తాడండి? బలమిచ్చువాడు ఆయనే. నీ జీవిత ప్రయాణంలో సొమ్మ చెల్లుతూ అయ్యో నన్ను ఎవడు ఆదుకుంటాడు, నాకు ఎవడు సహాయం చేస్తాడు అని విసుగుపోక్కర్లేదు. నువ్వు సొమ్మసిల్లే స్థితిలో బలమిచ్చేటువంటి దేవుడు ఆయనే. నిన్ను ఆదుకుని చే ఆదుకునే ఉన్న ఉన్నవాడు ఆయనే. కాబట్టి మన దేవుడు మనలను సొమ్మ చెల్లనివ్వడు, మనలను తృప్తిగా ఉంచుతాడు. మనము ఆయనకి సాక్షులుగా ఉండాలి, ఆయనకి నమ్మకమైన వారు ఉండాలి. మార్కు సువార్తలో ఒక మాట కనపడుతుంది. ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఎవరికి ఇస్తాడు ఆయన అంటే ముప్పై ఒకటో వచనం. అప్పుడు ఆయన మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకొచ్చి కొంచెము చేప చేపు అలసట తీర్చుకొనుడని చెప్పెను. ఎవరు ఎవరు అలసిపోతున్నారు ఇక్కడ? యేసు శిష్యులు పనిచేసి అలసిపోయారు. ఇందా చెప్పాను, నా కాళ్ళు మోకాళ్ళు పట్టు ఇవ్వట్లేదు, పడిపోతున్నాను అని. ఎప్పటి నుంచో ఆయన కొరకు నిలబడి ఉన్నాను, ఎప్పటి నుంచో ఆయన కొరకు తిరుగుతూ ఉన్నాను. శరీరానికి కొంచెం బలహీనతలు వస్తున్నాయి. ఇంతవరకు ప్రసంగం చేస్తే దగ్గు అనేది అసలు వచ్చేది కాదు అసలు. ఇప్పుడు మైక్ పట్టుకుంటే దగ్గు వస్తుంది. ఏంటి ఇప్పుడు దాకా బాగానే ఉంది, ఇప్పుడు దగ్గు వస్తుంది ఏంటో అనుకుంటున్నాను.
అంటే ఏ కంప్లైంట్లు అలాగా ఆలోచించండి. ప్రభువు పని చేస్తే, ప్రభు కొరకు సాక్షిగా ఉండి అలసిపోయావంటే దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఆయన కొరకు బ్రతకాలి, ఆయన కొరకు నువ్వు పని చేయాలి. కాబట్టి అరణ్య ప్రదేశమునకు వచ్చి అలసట తీర్చుకోండి అంటున్నాడు ఆయన. అరణ్య ప్రదేశమునకు వచ్చి అలసట తీర్చుకోండి, అప్పుడు ఆయన మీరు ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెపు చేపు ఏమంటున్నారైనా అలసట తీర్చుకొనుడని చెప్పెను. మార్కు సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటి వచనములోని కొంచెపు సేపు అలసట తీర్చుకొనండి అన్నారు. ఇప్పుడు మన బ్రతుకే యుద్ధరంగం అండి. అమ్మా, మన బ్రతుకే యుద్ధరంగం. నరుని యొక్క ఆయుష్ దినాలు యుద్ధ దినాలు లాంటివి అన్నాడు. యుద్ధ దినాలే. నిజానికి ఈ ఈ గాబరా ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం, ఈ సుఖము లేని కాలంలో మనం బ్రతుకుతున్నాం. కానీ మన దేవుడు ఈ కష్టంలో అమ్మా, ఈ శ్రమలో అలసట తీర్చే దేవుడుగా ఉన్నాడు. మన దేవుడు అలసట తీర్చే దేవుడుగా ఉన్నాడు. దిగులు పడొద్దు, అధైర్యపడొద్దు, కంగారు పడొద్దు. మనకు వచ్చిన ప్రతి కష్టంలోనూ మనం అలసట ఎలా తీర్చుకుంటాం? ప్రార్థన ద్వారా. కొన్ని సందర్భాల్లో ప్రార్థన చేయలేం, కానీ ప్రార్థన ద్వారానే జరుగుతుంది. ప్రార్థన ద్వారా ప్రభు యొక్క తలంపులు అనగా దేవుని వాక్యం మనకు అలసట తీరుస్తుంది. ఇందా చెప్పాను, మానవ శరీరాన్ని తడి తడిపేది ఈ శరీరం, ఈ ఈ నీరు. మానవ ఆత్మను శుభ్రం చేసేది, మానవ ఆత్మకు జీవాహారం ఇచ్చేది దేవుని వాక్కు. మీరు ఎప్పుడైనా సరే దేవుని యొక్క వాక్యము ద్వారా అలసట తీరిపోతుంది మనకి. దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. వాక్యాన్ని అందుకని ఇంటికాడ చదువుకోమంటున్నాను నేను. దాన్ని చదువుకోండి. మీ మనసు బాగోకపోతే సెల్ ఫోన్ కాదు కానీ దేవుని వాక్యం చదవండి. మీ మనసు గాబరా ఉంటే దేవుని వాక్యం దగ్గరికి వెళ్ళండి. కొన్ని సందర్భాల్లో మీరు తీసుకున్న ఆ యొక్క భాగం, ఆ అధ్యాయం, ఆ వచనం ద్వారా దేవుడు ఏం చేస్తాడు? మీతో మాట్లాడతాడు. దేవుని వాక్యం వినండి, మీతో మాట్లాడతాడు. ఆయన మాట్లాడగా, ఆయన మీకు ఇని ఆయన స్వరం నీకు వినపడగా మన బ్రతుకంత అలసట తీరి ప్రశాంతంగా ఉంటాం.
అలసట తీరి ప్రశాంతంగా ఉంటాం, జాగ్రత్తగా ఉంటాం. ఇర్మియా గ్రంథంలో ఒక మాట ఉంది చూడండి, ముప్పై ఒకటో అధ్యాయము, ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం అండి. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరుచుదును అన్నాడు. అది నువ్వు అలసి ఉంటే నీ ఆశను తృప్తిపరిచే దేవుడు. అందుకనే మార్కు సువార్తలో రాయబడి ఉంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యం. నా దేవుడు నా అలసట తీరుస్తాడని నమ్ము, అంతే. నా గాబరాను తీస్తాడని నమ్ము, నా శ్రమను పోగొడతాడని నమ్ము, నా దుఃఖాన్ని నాట్యంగా మారుస్తాడని నమ్ము. నమ్మితే నీ ఇంటిన కార్యం జరుగుతుంది. నమ్మితే నీ హృదయంలో దేవుని మేలు లభ్యతాలు నువ్వు అనుభవిస్తావు. నువ్వు నమ్మాలి. నమ్మినప్పుడే ఆయన నిన్ను ఏం చేస్తాడంటే అలసి ఉన్న వారి ఆశను ఏం చేస్తానంటున్నాడు? తృప్తిపరుస్తుదును అన్నాడు. ఇంకేమన్నాడు? కృషించిన వారిని అందరినీ ఆ నింపుదును అన్నాడు. ఎలా నింపుతాడు? ఆనందముతో, సంతోషముతో, ఉల్లాసముతో నింపు దేవుడై ఉన్నాడు. అందుకని ఆయన ఆశ్రయిస్తే నీకు అన్ని మేలులే. ఆయన వాక్యం వింటే అన్ని మేలులే. ఏది నీకు కొదువ ఉండనే ఉండదు. చాలామంది దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇస్తారు, వారి సమయాన్ని ఖర్చు చేస్తారు. ఈ సమయం పక్క పెట్టండి, ఈ వ్యాపారం పక్క పెట్టండి, ఈ యొక్క వ్యవసాయ పనులు పక్క పెట్టండి. ఎక్కడికి వెళ్ళాలంటారండి? దేవుని వాక్యం వినటానికి వెళ్ళాలి. సంఘములో ఆదరణ ఉంది, దేవుని వాక్యములో ఆదరణ ఉన్నది, నెమ్మది ఉందండి. ఎందుకు మీతో చెప్తున్న నేనే ఎన్నోసార్లు నాకు వచ్చిన కష్టంలో ఈ వాక్యం చదువుకుని ఆదరించబడి, నాయన ఈ వాక్యం ద్వారా నాకు ఒక మార్గాన్ని తెరిచావు, నాకు నీ సత్యాన్ని బోధ చేశావు, నీవు నా మీద దృష్టి ఉంచినావు నాయన అని ఎన్నోసార్లు నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నా అలసట నుండి, నా కంగారు నుంచి, నా గాబర నుంచి తప్పించబడ్డాను. ఆ కీర్తన వచనం కూడా చూపిస్తాను రండి. మనము ముప్పై రెండవ కీర్తన తీయండి నాతో పరంగా. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం చూడండి. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం. ఆ నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పింది. అయ్యగారు అంటారు కొంతమంది, అన్నయ్య ఏం చేయాలి అంటారు కొంతమంది, కొంతమంది అంటారు బ్రదర్ ఏం చేయాలి అంటారు, కొంతమంది అంటారు పాస్టర్ గారు ఏం చేయాలి అంటారు. నేను ఒక మాట చెప్తున్నాను, మనము దేవుని దగ్గరికి వెళ్తే ఆయనే మన సమస్యకు పరిష్కార ఆలోచన ఇచ్చి దేవుడు.
ఆయనే పరిష్కారము ఇచ్చే దేవుడు. ఇప్పుడు ఉదాహరణకి ఈ సత్యనారాయణ గారిని అడుగుదాం, ఆలోచనిస్తాడు. ఎంతో కొంత మానవుడు కాబట్టి అతనిలో ఏముంటుంది? స్వార్థం ఉంటుంది. అర్థమైందండి? ఈ సత్యనారాయణ గారు ఇచ్చే ఆలోచనలో మానవుడు కాబట్టి ఏముంటుంది? స్వార్థం ఉంటుంది. కానీ ఆయన దేవుడు, ఆయన దేవుడై ఉన్నాడు. ఆయనకు అబద్ధం ఆడటం రాదు, మాట తప్పటం రాదు, స్వార్థం అనేది ఆయనకి తెలియనే తెలియదు. అందుకనే నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను ఆశ్రయించుట కంటే దే ప్రభువుని యెహోవాని ఆశ్రయించుట మేలు అన్నారు. ఎందుకంటే మనం బాగా ఉండాలని కోరుకుంటున్నాడు. మనం అలసట పడాలని కోరుకోవటం లేదు, మనం చింతించాలని కోరుకోవటం లేదు, మనం దిగులు పడాలని కోరుకోవటం లేదు. అసలు శోధనలు ఎందుకు వస్తాయి? అమ్మ నువ్వు చెప్పాలి. మనలో ఉన్న వీర్సతనం అంట, మనలో ఉన్న వీర్సతనం, దానిని బట్టే మనకు శోధన వస్తుంది. అర్థమైందండి? కరెక్ట్ వేలో నువ్వు వెళ్తే నీకు ఏ శోధన కా గాబరా ఉండదు. వెళ్ళాం కదా. ఇప్పుడు వచ్చిన జీతంతో సంతృప్తి పడితే మంచిదే కదా. కానీ వచ్చిన జీతం ఎంత వస్తుంది? నెలకి ఇంత వస్తుంది, సంవత్సరానికి ఇంత వస్తుంది.
మన ఖర్చులు అంతే
అర్థమైందండి? నెలకి ఎంత వస్తుంది, సంవత్సరానికి ఎంత వస్తుంది, మళ్ళీ రెండు సంవత్సరాలకి ఎంత వస్తుంది, ఈ లోపు ఖర్చులు అయిపోతాయి.
సరిపోదు.
అప్పుడు ఏం చేస్తారో చెప్పండి. ఇప్పుడు అప్పుడు ఏం చేస్తారు? మన జీతం మన జీతంలాగా ఉండాలి, ఎందుకంటే ఎక్కువ రాదు, సంవత్సరం ఖర్చు చేసిన కష్టపడినా ఇంతే వస్తుంది, ఇన్ని ఖర్చులు చేసిన ఏం చేయాలని చెప్పేసి బల్ల కింద చేతులు
మాట చేయబెట్టడం.
చేతులు తడిపితే మాట్లాడతామండి కదండి. దీన్ని బట్టే శోధనలు వస్తాయి. క్రమమైన రీతి కంటే శోధన ఎందుకనే వస్తుంది. యాకో పత్రిక యాకోబు పత్రిక తీయండి, యాకోబు రాసిన పత్రిక తీయండి, మొదటి అధ్యాయము ఎలా శోధించబడతామో చెప్పబడింది. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచనంలో రాయబడింది చూడండి. ప్రతివాడును, అమ్మా భూమి మీద ఉన్న అందరి గురించి చెప్పాడు దేవుని వాక్యంలో, ప్రతివాడును తన స్వకీయమైన దురాశ సొప్పు దురాశ చేత వీడవబడి మరులు కొలపబడిన వాడై శోధింపబడును అన్నాడు. అది మంచి మార్గంలో వెళ్ళిపోతున్నాడు, మంచి జీతం తీసుకుంటున్నాడు, నిక్కరంగా బ్రతుకుతున్నాడు. కానీ ఏమైందండి? దురాశ వచ్చింది. ఏమొచ్చిందమ్మా? దురాశ వచ్చింది. అక్కడి నుంచి దురాశ ఏం చేస్తుంది? ఈడ్చుకుపోతుంది, ఈడ్చుకుపోతుంది. ఆ తర్వాత ఏమొచ్చింది? శోధన వచ్చింది. అందుకనే ధనాన్ని వెంబడించవద్దు. ధనం ఏం చేద్ది? మోసము చేస్తాడు.
చేస్తుంది.
దేవుడైతే నీ అలసట తీరుస్తాడు, నీ కంగారుని తొలగిస్తాడు, నీ శ్రమను తొలగిస్తాడు. కాబట్టి దురాశలో పడొద్దు. దేవుడు దేవుడు కాదని ధనాన్ని ధనాన్ని నమ్ముకోవద్దు. ధనమును నమ్ముకున్నవాడు చెడిపోతాడు, అంతే కదండి. ధనం మోసం చేస్తుంది. అది నడమంతరపు సిరి, అంటే తిన్నంగా నడదు.
శోధన నడిపించిన కూడా.
అందుకని దేవుని మీదే నానుకోవాలి. ఆయన మన అలసటను తీర్చే దేవుడు. కొలసీలకు రెండవ కొరింథీయులకు పౌలు గారు రాస్తూ మొదటి అధ్యాయము మూడవ వచనములు ఇలా ఉందండి. రెండవ కొరింథీ మొదటి అధ్యాయం మూడవ వచనములు ఎలా ఉందండి. ఏముందంటే, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు. ఆయనకి స్తోత్రం కలుగును గాక. ఏమని రాయబడింది? కనికరాన్ని చూపిస్తాడు నీ దేవుడు. నిన్ను సొమ్మసిల్లనివ్వడు, అలయనివ్వడు, బెదరనివ్వడు, నిన్ను కాపాడతాడు. తన కంటి రెప్పవలే నిన్ను కాపాడతాడు. ఎవరో చెయ్యి విడిచినా నీ చెయ్యి ఆయన విడవడు. నీ యొక్క ఆత్మ ఆయనకి తెలుసు, నీ స్థితి ఆయనకి తెలుసు. అందుకనేమంటున్నాడు, చూడుము నా అరచేతులలో నిన్ను నేను చెక్కి ఉన్నాను, నేను నిన్ను మరువను అన్నాడు. నీ మీద కనికరం చూపించు దేవుడు, నిన్ను మరిచి దేవుడు కాదు. సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడైనా. కొంత మట్టికి సత్యనారాయణ గారు, నేను, ఆ సీన్ గారు కొంతమంది మేలు చేస్తాం అండి. చేస్తాం లేదా? ఎంత చేస్తాం? ఎవరికైనా ఏ బలహీనత వస్తే ఫోన్ మా దగ్గర ఏదైనా ఒక నాలుగు వందలు ఉంటే రెండు వందలని ఇస్తాం. దేవుళ్ళలాగా ఇచ్చేవు బాబు అంటారు అప్పుడు, అంతే కదండి, దేవుళ్ళలాగా ఇచ్చేవంటారు. ఆ రెండు వందలతోటి ఎంత అయిపోతుంది ఏంటి? కానీ దేవుడు తలచ్చాడంటే, దేవుడు సహాయం చేశాడంటే, దేవుని ఆదరణ సమస్తమైన ఆదరణగా ఉంటుంది. కానీ అది మనుషులు ఇచ్చు అరకొర లాంటి ఆదరణ కాదు. అందుకనే దేవుని దగ్గర ఉండాలి, అలసట తీర్చు దేవుని దగ్గర ఉండాలి, నమ్మకంగా ఉండాలి. ఆయన సంఘములో విశ్వాసంతో మనం ముందుకు సాగాలి. హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనములో ఇలా రాయబడి ఉందండి. పన్నెండవ అధ్యాయం మూడవ వచనములో ఇలా రాయబడి ఉంది, మీరు అలసట పడకయు మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసకకయు ఉండినట్లు. మనము అలసట పడి ప్రాణం ఇసుకపడిపోతుంటాం. కానీ అలాగా కాకుండా ఉండుటకై ఆ ఎవరిని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు ఈ వచనంలో? పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. ఎవరిని తలంచుకోవాలా అమ్మా? మన ప్రభు అయిన యేసుక్రీస్తుని తలంచుకోవాలి.
చెప్పమ్మా.
నీకున్న కష్టంలో, నీకున్న శ్రమలో, నీకున్న అలసటలో నీవు అలసట పడకుండా ఆయన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
లైవ్ ఫోన్ చేస్తాను, కనపడలేదు, చూడలేదు ఇంకా. ఫోన్ చేస్తాను, వచ్చేసాను.
ఎలా అంటే ఆయనను ఈడ్చుకుపోయారు.
ఫోన్ చేస్తాను.
చెప్పండి, నిజంగాను పిలాతు ఏం చేయాలి? పిలాతు ఏం చేయాలి? న్యాయం తీర్చాలి. న్యాయం తీర్చవలసిన గవర్నరు ప్రజలను బట్టి అన్యాయం చేశాడు. అర్థమైందండి? ప్రజలను బట్టి అన్యాయం చేశారు. సొంత ప్రజలు అక్కడ ఉన్నవారు యేసు ప్రభువుని ఏమన్నారు? బరబ్బాను విడుదల చేయండి, యేసుని సిలువ వేయండి అన్నారు. పాపాత్ములందరూ తనకు వ్యతిరేకంగానే నినాదాలు చేశారు. అయినా ఆయన ఏం చేశాడండి? ఓర్చుకున్నాడు, ఓర్చుకున్నాడు. ఓర్పు నీ జీవితంలో గొప్ప కార్యం జరుగుతుంది. ఎలా ఓర్చుకున్నారు? ఆయన ఈపిని దున్నేసినా ఓర్చుకున్నాడు. ఆయన వస్త్రాలు తీసి వేరే వస్త్రాలు తొడిగి ముళ్ళు కిరీటం పెట్టి బాధించిన, ఉమ్ము వేసిన ఓర్చుకున్నారు. బరువైన శిలువుని భుజం మీద పెట్టి కొట్టుకుంటూ తీసుకువెళ్ళినా ఆయన ఓర్చుకున్నారు. శిలువ మీద ఏలాడుతుంటుంటే ఏమన్నారని చెప్ప మళ్ళా? నువ్వు దేవుని కుమారుడు అయితే ఇప్పుడే దిగుము అన్నారు. అయినా ఆ తిరస్కారం అంతా కూడా ఏం చేశాడు? ఆయన ఓర్చుకున్నాడు, ఓర్చుకున్నాడు, సహించాడు. తండ్రి, నా ఆత్మను నీకు నేను అప్పజెపుతున్నానని చెప్పినాడు. తల వంచినాడు, మరణించినాడు. ఇప్పుడు వీళ్ళు ఎలాంటి గంతులు వేశారండి? అమ్మా ఒకసారి చూడండి, మన శత్రువు మన చేతి సిక్కాడు రా అని గంతులు వేస్తాడు కదా. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో జరగకూడదు జరిగింది రో అని మన వాళ్ళు కొంతమంది శత్రువులు ఏం చేస్తారు? ఉల్లాసం కలిగి ఉంటారు. ఇక ఆడి లేకడు, మంచం మీదే ఉంటాడు. ఆడు ఎప్పుడు పోతాడు అంటావు అంటారు కొంతమంది. చూసారండి, బైబిల్ కీర్తన గ్రంథంలో ఉన్నాయి మాటలు. ఆడు ఎప్పుడు పోతాడు అంటావు, ఆడు మంచం నుంచి తిరిగి లేకడు. ఇంకా శత్రు ఆలోచనలు ఇయ్యే. ప్రభువును కూడా అలాగనే శత్రుత్వం చూపించారు. ఆయన దాహం దాహం అన్నాడు. మన అలసట ఆ దాహం అంతా తీర్చుకున్నాడు ఆయన.
ఆయన దాహం ఇచ్చారమ్మా? ఆయనకి గాలి సోకని పరిస్థితి అయింది. ఎవరిని ఇచ్చారా? నా కొరకు నీ కొరకు అలసటలోనికి వచ్చి అలసట అంతా భరించినాడు. కానీ ఈయన ఈ రోజున ఆయన మనకు ఎలా ఉన్నాడు? మన అలసట తీర్చే దేవుడుగా ఉన్నాడు. సిలువ వేసేసాము అని సంతోషం కలిగిన వారై ఉన్నారు. తండ్రి నా ఆత్మను నీకు అప్పచెప్తున్నానని చెప్పి తల వంచిన వెంటనే అక్కడ మొత్తానికి ఆ ప్రకృతి అంతా మారిపోయింది, చీకటైపోయింది. సమాధుల్లో ఉన్నవారు అనేకులు లేచారు. అక్కడ జరిగిన సందర్భాలన్నీ చూసేటప్పటికి ఇప్పుడు వరకు కేరింతలతో, ఇప్పుడు వరకు ఉత్సాహంతో ఉన్న శత్రువులందరూ కూడా, ఆయన సిలువ వేయండి అని చెప్పిన శత్రువులందరూ కూడా బిక్కు బిక్కుమంటూ ఏంటి విపత్తు అని పారిపోవటం మొదలుపెట్టారు. వెంటనే అక్కడ ఉన్న సైనికుడు ఈయన నిజముగా నీతిమంతుడైన వాడని, నిజంగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయన ఏం చేశాడు? మోకాళ్ళు ఊనాడు. మనము కాస్త ఓపు పడితే శత్రువు మీద జయం మన దేవుడు ఇచ్చేవాడై ఉన్నాడు. ఈ శోధనలో చిక్కుపోతున్నాను, చిక్కుకోవు నువ్వు, అలాగుండవు, నువ్వు లెగిస్తావు అని ఆయన అభయం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. అందుకనే పాపాత్ములందరూ తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతయు ఆయన ఏం చేశాడు? ఓర్చుకున్నాడు. ఆ దేవుడే ఈ రోజుని మనకి అలసట తీర్చే దేవుడుగా ఉన్నాడు. సమరయ స్త్రీతో ఒక మాట చెప్పాడు ఆయన. ఏమనంటే ఆ శరీరదారుడుగా ఉన్నాడు కాబట్టి ఆయన వెళ్తున్నప్పుడు, అమ్మా కొంచెం నీళ్లు ఇయ్యి దాహానికి అన్నాడు. నువ్వేమో యూదుడువు, నేను సమరయ స్త్రీని, నీకు నాకు సాంగత్యం లేదు కదా, తోడుకోటుకు చేత లేదా నీకు అంది కదండి. మరి ఆయన ఏమన్నాడు? ఈ నీళ్ళైతే నువ్వు నాకు ఇస్తావు కానీ ఈ నీళ్లు తాగినోడు మరలా దప్పుకుంటాడు, కానీ నేనిచ్చే నీళ్లు తాగిన వాడు ఎన్నడనో దప్పుకొనడు.
నేను ఇచ్చే నీళ్లు దప్పిక లేదు.
అది నేనిచ్చే నీళ్లు తాగితే నువ్వెన్నడూ దప్పుకొనవు స్త్రీ అన్నాడు. అంతే. ఇప్పుడు మన దాహం తీర్చే ఆత్మ బండ ఆయనే. మనము దిగులు పడవద్దు, అధైర్యపడవద్దు. ఆయన మనల్ని ఆదుకుంటాడు. ఆయన శిలువను సహించి సమాధులోంచి తిరిగి లేచినాడు. మనకు సహాయం చేయగలిగిన దేవుడై ఉన్నాడు. ఈ వాక్యము మన హృదయంలో నింపి మనలను దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మా అలసటను, మా బాధలను, మా శ్రమలను తీర్చు దేవుడవు నీవేనైనా. నిన్ను మేము ఘనపరుస్తున్నాం.
సొమ్ము చిల్లు వారికి బలమిచ్చు దేవుడు నీవు నా తండ్రి, నిన్ను ఘనపరుస్తున్నాం. ఈరోజు సంఘం అంతా నీ వాక్యం విన్నారు. మీ మీదనే ఆనుకుని మీ మీదనే భారమంతా మోపుకుని బ్రతుకుటకు సహాయం చేయండి. ఇక్కడున్న ప్రియ బిడ్డలందరి కుటుంబాల్లో మీ గొప్ప కార్యాలు నింపమని ప్రార్థిస్తూ నాన్న, ఈ వాక్యం విన్న వారందరిలోనూ మీ కార్యాలు జరిగించండి, వారు అలసట తీర్చండి. యేసు క్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
వందనాలు.